అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఈరోజు జరిగిన సమావేశంలో ముఖ్య అంశాలు అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అసలు ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలు అసలు ఏమేమి అడిగారో విషయాలు అయితే ఒకసారి గమనిద్దాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రజెంట్ ఇంకా సమావేశం అయితే జరుగుతుంది. సమావేశానికి సంబంధించి వన్స్ సమావేశం కంప్లీట్ అయిన వెంటనే పూర్తి అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు అడిగిన ముఖ్యాంశాలు అయితే ఒకసారి తెలుసుకుందాం. సో ఈరోజు జరిగినటువంటి మంత్రుల ఉపసంఘం మరియు ఉద్యోగ సంఘాల సమావేశంలో క్రింది అంశాలు లేవనెత్తడం జరిగింది. ఉద్యోగులకు ఐఆర్ ముప్పై శాతం ఇవ్వాలని, పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలు వెంటనే క్లియర్ చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు వెంటనే రిలీజ్ చేయాలని, ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న లెవెన్త్ పీఆర్సీ అరియర్స్ను క్లియర్ చేయాలని, పెన్షన్ అడిషనల్ క్వాంటంలో ఉన్న వ్యత్యాసాన్ని వెంటనే తొలగించి పూర్తి స్థాయిలో పెన్షన్దారులకు చెల్లింపులు చేయాలని, ఉద్యోగులకు కార్డు రహిత పూర్తి స్థాయి వైద్య సౌకర్యం ఈహెచ్ఎస్ ద్వారా కల్పించాలని, కాంట్రాక్టు ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ ప్రక్రియ వెంటనే పూర్తి చేయాలని, అవుట్సోర్సింగ్లో పనిచేసే ఉద్యోగులకు రైస్ కార్డ్స్ మరియు ప్రభుత్వ పథకాలు వర్తించేలా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ప్రతి నెల మొదటి రోజునే జీతాలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని, ఇప్పటి వరకు ఉద్యోగుల నుండి జమ కాబడిన మొత్తంతో పాటు ప్రభుత్వ వాటాను ఈనాటి వరకు వెంటనే ఎన్పిఎస్ అకౌంట్స్లలో జమ చేయాలని కోరడం జరిగింది. సో ఈ పది విషయాలను కూడా ఉద్యోగ సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో ప్రభుత్వం వద్దకు తీసుకెళ్ళడం జరిగింది. అయితే ప్రభుత్వం దగ్గర నుంచి ఎన్ని అంశాలకు గ్రీన్ సిగ్నల్ వస్తుంది, అసలు వచ్చే I mean ఎన్నికల నోటిఫికేషన్లోగా మనకి ఉద్యోగులకి సంబంధించి ఏమైనా పెండింగ్ అంశాలను క్లియర్ చేస్తారనేది ఇంకా వేచి చూడాల్సిన టైం అండి. సో వన్స్ మీటింగ్ కంప్లీట్ అయిన వెంటనే అసలు ఆ మీటింగ్లో పూర్తి వివరాలు అయితే మరి కొద్దిసేపట్లో అయితే రిలీజ్ కాబోతున్నాయి కాబట్టి సో చూద్దామండి ప్రభుత్వం ఎటువంటి వాటికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందో. సో మ్యాక్సిమం ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా మెయిన్గా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, లెవెన్త్ పీఆర్సీ అరియర్స్, కొత్త పీఆర్సీ వచ్చేలోగా ఐఆర్ ప్రకటనకే చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు కాబట్టి సో త్వరగతిన పెండింగ్లో ఉన్నటువంటి ఈ అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేసి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలన్నిటికీ కూడా మేలు చేసేందుకు కృషి చేయాలని ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.